హాయ్ వివాస్, మనం వచ్చేసి 1వ తరగతి వర్ణమాలలోని అచ్చులు ఆ నుండి రు వరకు KARNATAKA GOVT TELUGU చూస్తూ ఉన్నాము. చిత్రాలను గుర్తించి ఖాళీల్లో అక్షరం అనేటువంటిది రాయండి. ఇక్కడ వచ్చేసి అలమర, అలా అనేటువంటిది మీరు ఆ డాషుల్లో రాయండి. తర్వాత వచ్చేసి ఆ, అలా. తర్వాత వచ్చేసి అక్షరము పలుకుతూ చుక్కలు అనేటువంటిది కలుపుతూ ఆ అనేటువంటి అక్షరాన్ని ఈ విధంగా రాయండి. ఫస్ట్ ఈ విధంగా ఎగ్జాంపుల్లో ఫుల్గా నింపండి. ఆ యొక్క అక్షరాలకి ఖాళీలు ఉన్నాయి, అక్కడంతా ఈ విధంగా ఆ అనేటువంటిది అక్షరాన్ని రాయిపించండి. తర్వాత ఆ అనేటువంటి అక్షరము చిత్రాలను గుర్తించి ఖాళీల్లో అక్షరం అనేటువంటి రాయండి. ఆకు, ఆట. తర్వాత ఆ అనేటువంటి అక్షరము కలుపుతూ మీరు ఫుల్ పేజీకి అక్కడ ఇచ్చినటువంటి గళ్ళలో పెట్టండి. తర్వాత వచ్చేసి ఈ అనేటువంటి అక్షరము చిత్రాలను గుర్తిస్తూ ఖాళీల్లో రాయండి. ఇల్లు, ఇటుక, ఈ అనేటువంటి అక్షరము. తర్వాత ఈ అనేటువంటి అక్షరము ఈగ, ఈలా అనేటువంటిది రాయండి. తర్వాత అక్షరం కలుపుతూ చుక్కలు అనేటువంటి కలపండి. ఈ అనేటువంటి అక్షరము నేర్చుకోండి. తర్వాత వచ్చేసి ఊ అనేటువంటి అక్షరము చిత్రాలను గుర్తించి ఖాళీల్లో అక్షరం అనేటువంటి రాయండి. ఉడుము, ఉంగరం. తర్వాత వచ్చేసి అక్షరం కలుపుతూ చుక్కలు కలపండి, రాయండి. ఊ అనేటువంటి అక్షరము. తర్వాత వచ్చేసి ఊ అనేటువంటి అక్షరము, ఊయల, ఊరు అనేటువంటి అక్షరము, ఊ అనేటువంటి అక్షరాన్ని చుక్కలు కలుపుతూ రాయండి. తర్వాత చిత్రాలను గుర్తించి ఖాళీల్లో అక్షరం అనేటువంటి రాయండి. ఋషి, ఋతువు. తర్వాత రు అనేటువంటి అక్షరాన్ని మీరు ఈ విధంగా చుక్కలు కలుపుతూ రాయండి.